Colour blindness అనేది ఎలా Check చేస్తారు ఇండియన్ ఆర్మీకి, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి అని చాలామంది మనల్ని అడగడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు దగ్గరలో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి మెడికల్ ఉందండి. ఫిజికల్ అయిపోయింది, ఎగ్జామ్ కూడా అయిపోయింది. కేవలం మెడికల్ మాత్రమే ఉన్న పిల్లలు అయితే చాలామంది మనకు మెసేజ్ పెడుతున్నారు, కలర్ బ్లైండ్నెస్ ఎలా Check చేస్తారు ఏంటి అని చెప్పేసి. కలర్ బ్లైండ్నెస్ అనేది మనకి ఐకి సంబంధించినది కాబట్టి ఈ టెస్ట్ అనేది చాలా క్రిటికల్గా Check చేయడం జరుగుతుందండి. అంటే అంత ఈజీగా సింపుల్గా తీసి మనం చెప్పే చెప్పేయలేము. ఎందుకంటే చాలా మెయిన్ కళ్ళు అనేవి ఒక సోల్జర్కి మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టిగా వాడు చాలా పర్టికులర్గా సైట్ ఒకటి, ఈ కలర్ బ్లైండ్నెస్ అనేది చాలామంది వీటిలో పోవడం అయితే జరుగుతుంది మెడికల్. ఎందుకంటే అంత స్ట్రిక్ట్గా అంత పర్టికులర్గా Check చేయడం జరుగుతుంది. కలర్ బ్లైండ్నెస్ టెస్ట్ అనేది ఒక చిన్న బుక్ ఉంటుందండి, దానికి ఆ టెస్ట్కి సంబంధించిన బుక్. ఆ బుక్స్లో ఏంటంటే నెంబర్స్ ఉంటాయి, ఏబిసిడీలు ఉంటాయి, అండ్ తర్వాత ఇలా మనకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అని చెప్పి ఇలా వేస్ ఉంటాయి. మొత్తం అన్ని కలర్స్లో మిక్స్ అయ్యి అందులోనే మనకు దారి కనిపిస్తుంది అన్నట్టు, ముగ్గు టైపు I mean. అది మనం వేలు పెట్టి చూపించాలి ఎటువైపు వెళ్తుంది ఏంటి ఏంటి అని చెప్పేసి. తర్వాత కంటిన్యూస్గా నెంబర్స్ అడుగుతూ ఉంటాడు, మరీ లాంగ్గా పెట్టడు, మరీ దగ్గరగా పెట్టడు. మనకి వాడు చైర్లో కూర్చుని అదే బెంచ్ మీద కూర్చుంటే ఆ బెంచ్ మీద బుక్ ఉంటుంది, మనం ఇంకా నుంచొని చెప్పేస్తూ ఉండాలి. ఇలా పేజీ తిరిగేస్తూ ఉంటాడు, మనం చెప్తూ ఉండాలి అన్నట్టు. సో అదేంటంటే మనకి ఈ నెంబర్స్ కొంతమంది ఏంటంటే కన్ఫ్యూజ్ వచ్చేస్తుంది, సెవెన్కి, ఫార్టీ నైన్కి, సిక్స్టీ నైన్కి, సెవెంటీ త్రీకి, ఫార్టీ త్రీకి ఇలాంటి నెంబర్స్ ఏంటంటే కన్ఫ్యూజ్ వచ్చేస్తుంది. ఆ నెంబర్స్ గురించి ఏంటంటే మళ్ళీ మళ్ళీ వాడు అడి మళ్ళీ పేపర్ వెనక్కి వచ్చిందంటే నువ్వు నెంబర్ తప్పు చెప్పావు అని అర్థమైంది. అక్కడ ఫస్ట్ లైన్కి వెళ్ళిపోతూ ఉంటాడు. మీరు చెప్తున్న కొద్ది అన్నీ బాగానే చెప్తారు, ఒక్కొక్క నెంబర్ కన్ఫ్యూజ్ వచ్చేస్తుంది. అంటే ఆ టైంలో ఏంటంటే మన టెన్షన్ తోటి మనం సరిగ్గా చూడక చిన్న చిన్న చూసి టెన్షన్లో స్పీడ్గా చెప్పేయాలన్న ఆత్రంతో మనం స్పీడ్గా చెప్పేస్తాము. సో అదేంటంటే మళ్ళీ ఫస్ట్కి వస్తాడు. ఆ నెంబర్ ఏంటంటే రెండోసారి చెప్పినప్పుడు చాలా క్లారిటీగా స్పష్టంగా చూసి చెప్పండి. మ్యాక్సిమం ఎవరికి కలర్ బ్లైండ్నెస్ అనేది ఉండదు ఇప్పుడు ఉన్న పిల్లలకి, కానీ కొంతమంది ఎవరో బ్యాడ్ లక్ పాపం, సో వాళ్ళకు ఉంది. వాళ్ళ గురించి ఏంటంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద కొన్ని నెంబర్స్ నేను ప్లే చేస్తాను, అవి ఎలా మీకు ఎలా కనిపిస్తున్నాయి ఏంటో అన్నది కింద కామెంట్ చేయండి. దాన్ని బట్టి మనం చూద్దాం కలర్ బ్లైండ్నెస్ ఉందా లేదా అని. ఫస్ట్ ఇది ఒక నెంబర్ అండి, ఈ నెంబర్ మీకు కనిపిస్తే కింద కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి నాకు తెలుస్తుంది ఎంతమందికి సరిగ్గా ఈ కలర్ బ్లైండ్నెస్ నెంబర్స్ కనిపెట్టారు ఏంటి అని. కంటిన్యూస్గా నేను పిక్స్ పెడతాను, ఇంకొక త్రీ పిక్స్, ఇవి ఏంటేంటో మీరే చెప్పండి.
టోటల్ నేను పెట్టిన పిక్స్ అన్నీ కూడా క్లియర్గా చూసి ఒకటికి రెండు సార్లు చూసి మీరు కింద అయితే కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎవరెవరికి కలర్ బ్లైండ్నెస్ ఉన్నది, ఎవరెవరికి కలర్ బ్లైండ్నెస్ లేదు అన్న విషయం అయితే. సో నేను మొత్తం ఫొటోస్ వచ్చేసి ఐదు ఫొటోస్ పెట్టాను. ఆ ఐదు ఫొటోస్లో ఉన్న నెంబర్స్ ఉన్నాయా, నెక్స్ట్ లేకపోతే ఇలా వేస్ ఉన్నాయా అన్నది ఏంటన్నది మీకు కనిపెట్టి మీరు కింద కామెంట్ చేయండి. దాన్ని బట్టి మనకు తెలుస్తుంది ఎంతమందికి ఈ కలర్ బ్లైండ్నెస్ ఉంది, ఎంతమందికి లేదు అని. సో నెక్స్ట్ వీడియో ఏం చేయాలన్నది కూడా కింద కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. సో ఈ కలర్ బ్లైండ్నెస్ అనేది the most important అండి ఈ మెడికల్ చెకప్లో అనేది. ఎందుకంటే మనకి ప్రతిదీ కూడా ఒక సోల్జర్ ఏంటంటే కళ్ళతోనే చూస్తాడు, ఆ కళ్ళు అనేవి చాలా ఇంపార్టెంట్. సో అంత అందుకని అంత పర్టికులర్గా అనేది చెక్ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్పడం అయితే జరుగుతుంది. అండ్ మెయిన్ ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ మెడికల్లో ఇంకేం వీడియో, నెక్స్ట్ రేపు ఏం వీడియో చేయాలో మీరు కింద కామెంట్ చేస్తే ఆ వీడియో మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేయండి బ్రదర్, లైక్ చేసి మీరు బయటకు వెళ్ళిపోండి. సో thank you అందరికీ. అండ్ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ మెడికల్కి వెళ్ళబోతున్న పిల్లలందరికీ కూడా all the best. Thank you. జై హింద్.